హలో
హలో రమేష్, మంచిగా ఉన్నావా బిడ్డ?
మంచిగా ఉన్నా సార్.
మరి టైం బాగా అవుతుంది కదా బిడ్డ, తిన్నావా ఏమన్నా మరి?
తిన్నా సార్, తిన్నా సార్.
మరి ఏం కూర అయ్యల్లా?
మాదా గుడ్లు సార్.
Very good. మరి ఎన్ని తింటావురా, ఒకటా రెండా?
ఇంకొకటి కలుపుకొని మొత్తం మూడు తిన్నా సార్.
ఓకే బిడ్డ, రేపు ఓ డజన్ అన్ని తెచ్చిపెట్టుకో.
డజనా? డజన్ ఎందుకు సార్?
కాదు బిడ్డ, రేపటి నుండి నీకేం పని ఉండదు కాబట్టి అవే ఉడకబెట్టుకుని తినొచ్చుగా.
అంటే నన్ను నౌకర్లకు వెళ్ళి?
నీకు ఇప్పుడు అర్థమైందా బిడ్డ? రేపటి నుండి గుడ్లే ఉడకబెట్టుకుని తిను, సరేనా?
అబ్బా sir, please sir, please sir, నా మీద ఆధారపడి ముగ్గురు ఉన్నారు sir. Please sir, please sir, దండం పెడతా. అసలే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు సార్, ప్లీజ్ సార్.
మరి ఏమైందిరా, మూడు నెలల నుండి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేకపోతేవి.
ఈ నెల ఖచ్చితంగా చేస్తా sir, please sir, please sir, అది సార్.
సరేరా, ఈ నెల ఇట్లా పైసలు వసూలు చేయకుంటే గుడ్లు ఉడకబెట్టుకుంటావు, మటనే కొట్టుకుంటావు, నౌకరికి అయితే అచ్చు అవసరం లేదు బిడ్డ.
సరే సార్, సరే సార్, ఎట్లా అన్న చేసి ఈ నెల దొరకబట్టి ఖచ్చితంగా పైసలు వసూలు చేస్తా సార్. అమ్మయ్యా, ఒక గండం అయితే గట్టెక్కింది ఇప్పటికైతే. వీడు బిడ్డ అంటాడు, అరే అంటాడు, వెనకకెళ్ళి మంచిగా ఎక్కుతాడు, వెనకకెళ్ళి మంచిగా ఎక్కుతాడు. ఈ దొంగ నా కొడుకులేమో ఫోన్ లిఫ్ట్ చేస్తలేరా. ఏం చేసుడో అర్థమవుతలేదు. ఈ నౌకరీ చేసేదానికంటే పుట్టాలు అమ్ముకున్నది నా ఏమన్నా. వాడేమో తిట్టబట్టే దీనికైతే ఒక్కరికైతే ఫోన్ చేసి చూస్తా.
Hello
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 చెప్పు బేబీ, ఎన్నిసార్లు హలో అంటావు?
బేబీయా? హలో
ఎవరా నువ్వు? నా పోరి ఫోన్ చేసే టైంలో ఫోన్ చేసినావు.
సార్, నేను Bithiri finance Bithiri sir.
ఊరిని అవ్వా, నా పోరి ఫోన్ చేస్తాను కలగంటే గీ బిత్రోడు చేసింది ఏంది? హలో హలో హలో, మీరు ట్రై చేస్తున్న నెంబర్ అందుబాటులో లేదు. టింగ్.
Hello hello sir, hello sir. ఛీ, నీ అబ్బాయిడు తెలివిగా ఫోన్ కాడి చేసిండు.
నా దగ్గర కూడా కొత్త నెంబర్కే చేస్తావారా? నువ్వు బిత్తిరే, నీ ఫైనాన్స్ బిత్తిరే, అందుకే నేను కూడా బిత్తిరి. చిచ్చి సేఫ్.
అబ్బా పొలం అంతా ఎర్ర పడుతుంది కదా, రేపు మందు కొట్టాలి.
అన్నా ఓ అన్నా, ఈ తిరుపతి వాళ్ళు ఇల్లు ఎక్కడనే అన్నా? ఓ అన్నా, అన్నా, ఓ అన్నా, అన్నా
ఏంటిది? ఏంటిది?
అన్నా, గా తిరుపతి వాళ్ళ ఇల్లు ఎక్కడ?
పోయినా పోయినా నిన్ననే అయింది.
అట్లా కాదన్నా, గా తిరుపతి వాళ్ళ ఇల్లు ఎక్కడ అని అడుగుతానా.
తిన్నా తిన్నా మంచిగా ఉన్నది, కడుపు నిండా తిన్నా.
వీడు మాటకు సంబంధం లేకుండా మాట్లాడతాడు. అట్లా కాదన్నా, గా తిరుపతి వాళ్ళ ఇల్లు ఎక్కడా అని అడుగుతానా నిన్ను.
నిన్ను ముక్కలేసారు, మంచిగా ఉన్నది కూర.
అరే అట్లా కాదే రామా, గా తిరుపతి వాళ్ళ ఇల్లు ఎక్కడన్నా? ఆయనతోటి కొంచెం పని ఉన్నది నాకు.
ఇనత్తాయని కొంచెం గట్టిగా చెప్పు, ఇనత్తాయని కొంచెం గట్టిగా చెప్పు.
నీ అవ్వ కొంపై చెవుడు మేళం ఇట్లా కాదు కదా. అట్లా కాదే, గా తిరుపతి అంటే ఆయన ఉంటాడు, వాళ్ళ ఇల్లు ఎక్కడా?
తిరుపతా ఇట్లా చక్కగా.
సరేనే.
ఏమురా అంత వాసన వస్తుంది?
ఏం లేదన్న, సెంటు కొట్టినా.
అవునా?
హలో, ఎక్కడున్నావురా? ఎంతసేపటికి వస్తావురా? ఇంకా ఇక్కడ మొత్తం అంతా కళ్ళంతా పుల్ల పడుతుంది. కుదర్రా, నువ్వు అత్తరా లేకపోతే మన ఏమన్నా తప్పడక పోతా డైరెక్ట్. మరి నిన్ను కాదే ఫోన్లో ఏమనుకోకే, ఒకటే బాటిల్ చెప్పిన ఇద్దరికైతే ప్లీజ్.
అట్లా కాదే, అవసరమైతే నేనే ఇంకో బాటల్ని కొనిత్తా గానీ గా తిరుపతి వాళ్ళు ఇల్లు ఎక్కడ నువ్వు చెప్పవా అని.
అబ్బా తిరుపతి అనే ఇప్పుడే బయటకు పోయండి కానీ ఒకసారి ఫోన్ చేయి.
ఏ సరేనే, ఓకే, నేను ఫోన్ చేస్తా కానీ మంచిదే. ఎవ్వడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు. మరి గ్రీన్ కన్నా ఫోన్ చేసి అడుగుదాం, మరి ఇది కడతాడా కట్టడా, వాడు కావాలనేటట్టున్నాడు మా సార్.
ఆ, హలో చెప్పే, ఎవరు?
అన్నా నేను Bithiri finance.
ఆహా, నువ్వా అనే Bithiri, చెప్పు.
అన్నా మూడు నెలల నుంచి వెళ్ళి మీరు పైసలు కడతలేరు అన్న, ఫైనాన్స్ పైసలు కొంచెం కడితే మంచిగా ఉండు అన్న.
ఆహా, పైసలానే. అవ్వ, ఇది ఏం ఫోనో ఏం కంపెనో ఒక్కటి నచ్చి పాడైతే లేదు. అవ్వ, మా సర్పంచ్ బామ్మారికి చెప్పిన ఎన్నోసార్లు ఇంటి ముందర ఒకటి అవ్వ టవర్ ఏమని వాడు చెప్తే ఇంటి లేకపాయే. ఇదేమో సిగ్నల్ వచ్చి పాడైతే లేదు.
హలో అన్న, అక్కడ వర్షం వస్తుందా? అనే
వర్షమానే? వర్షం పడతలేగా అన్న.
పడతలేదా అనే వర్షం? అయితే కానీ గా పైసలు కొంచెం కడితే అయిపోగా అన్న.
ఏమో అంటాండు, ఈ నచ్చి పాడైతే లేదు ఫోను. హలో హలో హలో.
అప్పని అవ్వ, ఇంత తెలియకల్లో ఉన్నారేంద్ర?
మల్లేష్ అన్న, మల్లేష్ అన్న రెండు కేసులు టూ పర్సెంట్. ఏ గిట్లా చేస్తానేందా నా సప్పుడు చేస్తలేవు మల్లేష్ అన్న. ఉన్నాడా అపేయండా? పులుపు లేదు పలుపు లేదు.
మలేషన్నా లే, మలేషన్నా లే లే.
ఏం తమ్మి, అవసరం పడితేనే వచ్చుడా? అదేం లేదన్న, రెండు కేసులు ఉన్నాయి, టూ పర్సెంట్ ఇస్తా. ఎంత? రెండు కోట్లు. అంటే ఇరవయా? ఓ అన్న. అది కాదు కానీ ఇంకో ఐదు వేసుకో. ఓకే. నంబరు ఏయ్ నంబరు. ఇక్కడ నేను చూసుకుంటా, నువ్వు కలుపుతా ఫోన్.
అన్నా.
హలో,
ఒకటో నెంబరా, రెండో నెంబరా, మూడా?
కాదు, ఇది కొత్తది, నాలుగో నంబర్.
ఓరి నీ అక్క, నాలుగా? నాలుగు నా లక్కీ నెంబర్ గారు, చెప్పు.
అయితమే గాని ఏం చేస్తాను?
ఎప్పుడు నాది గోకుడు పనే కానీ ముచ్చటేందని అంటే ఇలా నన్ను నువ్వే గెలుపుతాను చిత్రంగా.
మనతోటి అట్లనే ఉంటది కానీ నిన్న ఒకసారి కలవాలనిపిస్తుంది. ఎక్కడ వెళ్తూ?
ప్లేసు నీకు అనుకూలంగానే ఉంటేనే మంచిగా ఉంటుంది, నువ్వే చెప్పలేవు.
అయితే రా మరి.
నాకు పండిందిరా పంట.
అరే ఏటీఎం ఇంకో నంబర్ కలుపులో ఫోను.
హలో హలో
సరే రా మరి అక్కడికి.
నాకు
అరే ఇలా వాళ్ళు ఉన్నట్టున్నారు కదా, అలా ఇటు వీళ్ళు
ఏయ్ డాలి.
మీరేనారా ఫోన్లో మాట్లాడింది?
మాట్లాడింది మేమే కానీ
నీతోనే కాదు కదా.
మీరు మాట్లాడింది ఉన్నదిరా. అరే తీసుకురాబో.
సరే అన్నా.
మా Bithiri
ఏమ్రా మావాడు పైసలు అడిగించుకో అడిగిన కొద్ది తప్పించుకొని తిరుగుతారట.
నా కొడదామన్నా అన్న, కొడదామన్నా అన్న, కొడదామన్నా అన్న, కొడదామన్నా, ఫోన్ పే చేస్తామన్నా
ఏమనుకుంటారా అర్థమైందా?
పైసలు
అన్న, పైసలు కొడదామన్నా, ఫోన్ పే చేస్తామన్నా అన్న, అన్న కొడదామన్నా అన్న, పైసలు కొడతానమ్మన్నా అన్న, వచ్చినాయి అన్న,
పైసలు ఫస్ట్ పైసలు కొట్టురే. వచ్చినారా చూసుకో. వచ్చినా అన్న. అరే ఈ కాంచలి ప్రతి నెల ఈఎంఐ కరెక్ట్గా మావాని కొట్టాలి, లేదు అనుకో తెలుసుగా నేను మళ్ళీ మీ దగ్గరికి వచ్చేటట్టు చూసుకోకుర్రి.
అన్న అన్న కొడదామన్నా అన్న, అన్న రాని అన్న.
అర్థమవుతుందా? చల్ నడువురి చల్.
మన ఏమైందిరా అన్న? ఓకే అన్న కొడుకా. ఓకే రైట్ తమ్మి, ఓకే రైట్, thanks అన్న. రైట్, వాళ్ళు మళ్ళీ ఏమైనా పరిచయం చేస్తే వాళ్ళు తప్పకుండా కలుస్తా అన్న. Okay right. Hi friends, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ చూస్తూనే ఉండండి muchatlu from Thogarrai.